Hi friends, welcome to Mydreamsworld. Phone రావడంతోనే వెంటనే అందరినీ తీసుకుని బయలుదేరాను. టైం చూస్తే 4 అవుతుంది. ఈవినింగ్ 6 వరకు మీడియా వస్తారని ఉదయ్ కాల్ చేసి చెప్పేదాకా నాకు గుర్తులేదు. ఈ బుజ్జమ్మతో ఉంటే సమయమే గుర్తుండట్లేదు, ఇంకా చేసే పనులేం గుర్తుంటాయి? ఏంటి బావా, ఎందుకు అంత కంగారుగా తీసుకెళ్తున్నావు? నా పక్కకి వచ్చి నడుస్తూ అడుగుతోంది బుజ్జమ్మ. ఇవాళ మీడియాని రమ్మని చెప్పాను. ఆ విషయం ఇందాక ఉదయ్ చెప్పాక గుర్తొచ్చింది. ఇంటికి వెళ్ళి త్వరగా రెడీ అయ్యి వాళ్ళు వచ్చేసరికి సిద్ధంగా ఉండాలి. అవునా, ఎందుకు ఇక్కడికి? ఏమైనా పని ఉందా? మరి మన పెళ్ళైనట్టు ఈ ఊరిలో వాళ్ళకి తప్ప ఇంకెవరికీ తెలీదు. పోనీ మీ ఊర్లో వాళ్ళకి నేనెవరో తెలుసా అంటే అది తెలీదు. అందుకే నిన్ను నా భార్యగా అందరికీ పరిచయం చేయడానికే ఈ ఏర్పాటు. ఏంటి, నన్ను పరిచయం చేస్తావా? అంటే నేను కూడా రావాలా వాళ్ళ ముందుకి? మరి నా భార్యవి నువ్వే కాబట్టి నువ్వే రావాలి. నాకు భయంగా ఉంది అంది కంగారుగా. ఏం భయపడకు, నేను పక్కనే ఉంటాను కదా, తన చేతిని నా చేతిలోకి తీసుకుంటూ అన్నాను. ఇంటికి వెళ్ళగానే మా మామగారిని పిలిచి విషయం చెప్పి వాళ్ళని కూడా తయారవ్వమన్నాను. అలాగే మీడియాతో మీటింగ్ కోసం ఒక మంచి ప్లేస్ సెట్ చేసుకున్నాం. దగ్గర దగ్గర 5 అవుతుండగా ఒక్కొక్కళ్ళు రావడం మొదలుపెట్టారు. 6 అయ్యేసరికి అందరూ వచ్చి రెడీగా ఉన్నారు. బావా, అందరూ వచ్చారు, మీకోసమే వెయిటింగ్. కానీ బావా, ఎలాంటి సెక్యూరిటీ లేకుండా నువ్వు ఒక్కడమే ఉంటున్నావు, నీకు భయంగా లేదా? అడిగాడు జయంత్. చేతికి పాల్ న్యూమన్ రోలెక్స్ వాచ్. ఆ రోజు బుజ్జమ్మకు కనిపించిన సూట్ లాంటిదే black colour suit with black colour shirt వేసుకున్నాను. గోల్డ్ కలర్ టై, సూట్ జోబులో గోల్డ్ కలర్ కర్చీఫ్ పెట్టుకున్నాను. చేతికి బుజ్జమ్మ పెట్టిన రింగ్. నేను కొట్టుకున్న సావేజ్ డియో స్మెల్ ముక్కు పుట్టలను అదరగొడుతోంది. హెయిర్కి జెల్ అప్లై చేసి దువ్వుకున్నాను. మ్యాచింగ్ బ్లాక్ షూ వేసుకున్నాను. నీకేమనిపిస్తోంది? నేను భయపడే మనిషిని అనుకుంటున్నావా? అద్దంలో చూసుకుంటూ అడిగాను. నో వే, నువ్వు భయపడాలంటే కష్టం కాదు, అసాధ్యం. నువ్వు కూల్గా ఉండే యాంగ్రీ మ్యాన్వి. నీకు కావలసిన అన్ని విషయాల్లో ముందే ఇన్ఫో ఉంటుంది. జయంతి విషయంలో నేను కళ్ళారా చూశాను కదా అన్నాడు నవ్వుతూ. కదా, నాకేమైనా అవుతుంది అని భయం నాకు చిన్నతనం నుండి లేదు. కానీ నా వాళ్ళకు అవుతుంది అని మాత్రం నాకు ఉంటుంది. అది నా సంతోష్ విషయంలో నాకు అర్థమైంది. నా అనుకునే వాళ్ళకి ఏమైనా అయితే ఎంత బాధగా ఉంటుంది అనేది ఆ విషయంలో మాత్రం నేను చాలా అలర్ట్గా ఉంటాను. అందుకే జయంతి కోసం మాత్రం సెక్యూరిటీ ఉంటుంది. కానీ వాళ్ళెవరూ మీ కంటికి కనపడరు. అవసరమైనప్పుడు మాత్రం ఆగరు. టై సరిచేసుకుంటూ అన్నాను. ఓకే బావా, త్వరగా రండి, అందరూ వెయిటింగ్ అంటూ వెళ్ళబోయాడు. జయంత్, మావయ్య వాళ్ళని నేను పిలిచేదాకా రావద్దని చెప్పు అన్నాను. ఓకే అన్నాడు.
జయంతి కూడా రెడీ అయి వచ్చింది. గోల్డ్ కలర్ డిజైనర్ వేర్ శారీకి బ్లాక్ కలర్ బ్లౌజ్, చేతికి గోల్డ్ అండ్ బ్లాక్ గాజులు, మెడలో సింపుల్గా తాలిబొట్టు, చిన్న నెక్లెస్, చెవులకి నెక్లెస్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంది. హెయిర్ క్లిప్ పెట్టి వదిలేసింది. గోల్డ్ కలర్ శాండిల్స్ వేసుకుని ఉంది. ఇక్కడికి వచ్చేటప్పుడు ఇలాంటి సందర్భం వస్తుందనే అన్నీ రెడీగా ముందే సెట్ చేసి పెట్టాను, మా డ్రెస్సెస్తో సహా. తనని అలా చూస్తుంటే చాలా ముద్దొచ్చేసింది. బుజ్జమ్మ, మీడియా మీటింగ్ మానేసి మనం డేటింగ్కి వెళ్దామా? చాలా అందంగా ఉన్నావే, నిన్ను వాళ్ళకి చూపించాలంటే మనసు ఒప్పట్లేదు. మనం వెనక నుండి ఎటైనా చెక్కేద్దామా అడిగాను మత్తుగా తననే చూస్తూ. మీరు ఎలా చేసినా మీరు అడిగిన దానికి నేను ఒప్పుకోను. అనవసరంగా నా కోసం పనులని వాయిదా వేయకండి, ముందు పదండి అంటూ నన్ను ముందుకు తోసింది. సరే వెళ్దాం, ముందు నా లంచం నాకు ఇచ్చేయి అన్నాను. లంచం ఎందుకు? ఎందుకంటే నువ్వు చెప్పిన పని చేయాలి కాబట్టి అన్నాను నవ్వుతూ. ఇవ్వను అంది నవ్వుని దాచుకుంటూ. అయితే నేను వెళ్ళను అన్నాను బెట్టుగా అక్కడ ఉన్న కుర్చీలో కూర్చుంటూ. వెళ్ళకపోతే పొండి, నాకేంటి అంది తను అదే పంతంతో. నా ఎదురుగా కూర్చుని నన్నే చూస్తోంది. నేను అదేమీ పట్టించుకోకుండా నా మొబైల్ చూస్తూ కూర్చున్నాను. కొద్దిసేపటికి నా దగ్గరికి వచ్చి సరే రా అని పిలిచింది. అంతే, వెంటనే తన దగ్గరికి వెళ్ళిపోయాను. తన మునికాళ్ళ మీద నిల్చుని నా పెదవుల మీద ముద్దు పెడుతూ, మహా మొండి మీరు అంది కోపంగా. నీకన్నానా? తన నడుం చుట్టూ చేతులు వేసి తనని దగ్గరికి లాక్కుంటూ అన్నాను. చాలు ఇంకా ఎక్కువైంది, పదండి నన్ను విడిపించుకుంటూ అంది. సరే ముందు నేను వెళ్తాను, నేను పిలిచినప్పుడు నువ్వు రా అంటూ మళ్ళీ ఒకసారి అద్దంలో చూసుకుని అంతా ఓకే అనుకుని బయలుదేరాను. నన్ను చూడగానే మీడియా అలర్ట్ అయింది. కెమెరామెన్ ఫొటోస్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. వాళ్ళ ముందుకు వెళ్ళి అక్కడ ఉన్న కుర్చీలలో ఒక దానిలో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాను. గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ అన్నాను. గుడ్ ఈవినింగ్ సార్ అందరూ ఒకేసారి అన్నారు. మీకందరికీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, సంజయ్ ఏంటి ఇలా పల్లెటూరులో మీటింగ్ ఏంటి అని. I'm correct అడిగాను వాళ్ళ వైపు నవ్వుతూ చూసి. ఎగ్జాక్ట్లీ సార్, మిమ్మల్ని ఇలా మేము పల్లెటూరులో ఎప్పుడూ చూడలేదు, మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీరెందుకు ఇక్కడ ఉన్నారు? ఏదైనా బిజినెస్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారా లేకపోతే? ఒక ఉత్సాహవంతుడైన విలేకరి నాన్ స్టాప్గా ప్రశ్నలు అడుగుతున్నాడు. Wow wow wow, wait wait, మీరు ప్రశ్నలు వేయడానికి కాదు మిమ్మల్ని నేను ఇక్కడికి పిలిచింది. నేను చెప్పింది విని రాసుకుంటారని. కాబట్టి నేను చెప్పేది విన్నాక మీకేమైనా అనుమానాలు ప్రశ్నలు ఉంటే అప్పుడు అడగండి. ఓకే సార్ అన్నారు. వీళ్ళకి ఇదంతా అలవాటే, నేను చెప్పింది వింటారు, విన్నది రాసుకుంటారు. నా గురించి మీడియాలో ఎప్పుడూ పాజిటివ్గానే చూపిస్తారు. వీళ్ళకి నా దగ్గర నుండి కావాల్సింది అందుతుంటే ఎందుకు రాయరు, ఎందుకు చూపించరు?
అలాని నేనేదో తప్పు చేసి వాళ్ళతో మంచి రాయించుకోవట్లేదు. వాళ్ళు ఉన్నదే రాస్తారు. కాకపోతే మీడియాని గ్రిప్లో ఉంచుకోవడం ఎప్పటికైనా ప్లస్ పాయింటే. ముందుగా పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ నా అప్రిషియేషన్స్. ఇవాళ మిమ్మల్ని పిలవడానికి కారణం ఏంటంటే నా పెళ్ళి అయిపోయింది అని చెప్పడానికి అన్నాను. వాళ్ళ అందరి రియాక్షన్స్ చూస్తూ ఒక్కొక్కళ్ళు ఫేసెస్ చూస్తుంటే పడి పడి నవ్వాలనిపిస్తుంది. విచిత్రమైన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టారు అందరూ. సార్ మీ అంటూ అడగడం మానేసి నా వైపే చూస్తున్న విలేకరిని అడుగు అన్నట్టు సైగ చేశాను. మీరు పెళ్లి చేసుకున్నారంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఎందుకంటే ఇంతకు ముందు మీ ప్రతి ఇంటర్వ్యూలో పెళ్లి గురించి మీ అభిప్రాయం అడిగితే ఉత్తి టైం వేస్ట్, పని తప్పితే పెళ్లి చేసుకోవడానికి నో రీజన్స్ అని చెప్పారు. ఇప్పుడు ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకుని మాకు షాక్ ఇచ్చారు అన్నాడు. అవును చెప్పాను, ఎందుకంటే అది అప్పటి అభిప్రాయం. ఎవరి లైఫ్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కదా. అలాగే నా లైఫ్లో కూడా ఒక అద్భుతం జరిగి నన్ను ప్రేమించే, తిరిగి నేను ప్రేమించే దేవత వచ్చింది. మా ప్రేమ పెళ్లికి దారితీసింది, అందుకే పెళ్లి చేసుకున్నాం. మీకు చాలామంది లవర్స్ ఉన్నారు కదా, వాళ్ళలో ఎవరిని పెళ్లి చేసుకున్నారు? ఇంకొక విలేకరి ప్రశ్న. నాకున్నది కేవలం గర్ల్ ఫ్రెండ్స్ మాత్రమే, వాళ్ళెవరూ లవర్స్ కాదు. నాకు పెళ్లి మీద నమ్మకం లేదని చెప్పడంతో పాటు ప్రేమ మీద కూడా నమ్మకం లేదని చెప్పినట్టు గుర్తు నాకు అడిగాను. చెప్పారు. మరి నాకు ప్రేమ మీద పెళ్లి మీద లేని నమ్మకాన్ని కలిగించి తన ప్రేమ జల్లులో నన్ను తడిపి పెళ్లిలో ఉన్న అద్భుతమైన మాధుర్యాన్ని తెలిసేలా చేసింది నా భార్య అన్నాను చిరునవ్వుతూ. సార్, ముందు మీ భార్యని పరిచయం చేయండి. మీలాంటి హాట్ పర్సనాలిటీని మార్చి పెళ్లి చేసుకున్న ఆ అద్భుతాన్ని మేము కూడా చూడాలనుకుంటున్నాం అన్నారు అందరూ కలిసి. తప్పకుండా అంటూ జయంతిని పిలిచి జయంతిని రమ్మని చెప్పమన్నాను. కొద్దిసేపటికి తను వస్తుంటే నాలో గుండె స్థానంలో ఉన్న బండను తన ప్రేమతో మార్చి యాక్సిడెంట్ జరిగినప్పుడు నా ప్రాణాలు కాపాడి నాకు ప్రేమలో మాధుర్యాన్ని తెలిపి పెళ్ళి అనే బంధంతో నన్ను కట్టిపడేసింది మరెవరో కాదు, నా పిఏ, నాకు ప్రేమించడం నేర్పిన అమ్మాయి జయంతి. తనకి ఎదురెళ్ళి తన చేతిని నా చేతుల్లోకి తీసుకుంటూ కుర్చీ దాకా నడిపించి అక్కడ ఉన్న కుర్చీలో కూర్చోపెట్టి తన పక్కనే నేను కూర్చున్నాను. జయంతి సిగ్గుపడుతున్నట్టుగా తల వంచుకుని ఉంది. తన వైపు జరిగి మెల్లగా తన చెవిలో, నువ్వు సిగ్గుపడాల్సింది నా దగ్గర మాత్రమే, నీ సిగ్గు నాకు మాత్రమే సొంతం. నువ్వు సిగ్గుపడితే నీ అందం రెట్టింపు అవుతుంది. కాబట్టి వీళ్ళ ముందు సిగ్గుపడకు. ఒకవేళ పడ్డావే అనుకో, నిన్ను చూసి తట్టుకోలేక నేనేదైనా చేస్తే దానికి బాధ్యత నాదైతే కాదు అన్నాను. వెంటనే తలలేపి నా వైపు చూసి అందంగా నవ్వింది. దేవుడా, ఇది ఇలా నవ్వుతోనే చంపుతోంది, కానీ నన్ను దూరం పెడుతోంది. ఏం చేయను?
సార్, ఇప్పుడు మేడం కూడా వచ్చారు కాబట్టి మీ లవ్ స్టోరీ చెబుతారా? ఇంకొక విలేకరి ప్రశ్న. మాది చాలా సింపుల్ కానీ డిఫరెంట్ లవ్ స్టోరీ. తను నా పిఏగా జాయిన్ అయ్యి ఆ తర్వాత నా లవర్గా ప్రమోషన్ పొంది ఇప్పుడు భార్య అనే స్థానంలో సెటిల్ అయ్యింది. కాకపోతే చెప్పినంత ఈజీ కాలేదు తనని భార్యని చేసుకోవడం. తను నా ప్రేమను ఒప్పుకోవడానికి, తర్వాత పెళ్లి చేసుకోవడానికి చాలా యుద్ధాలే చేయాల్సి వచ్చింది అన్నాను బుజ్జమ్మ వైపు చూసి నవ్వుతూ. మరి మీ లవ్ స్టోరీలో విలన్స్ ఎవరైనా ఉన్నారా? ఏ స్టోరీలో అయినా విలన్స్ ఉండటం కామన్. అలానే నా స్టోరీలో ఉన్నారు. కాకపోతే ఒకరు ఇద్దరు కాదు, నలుగురు విలన్స్. మరి వాళ్ళని ఏం చేశారు? ప్రస్తుతం అయితే వాళ్ళు శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉన్నారు. తర్వాత ఎక్కడుంటారో తెలియదు. ఎవరు వాళ్ళు? ప్రెస్ వాళ్ళు ఏదైనా దొరికితే ఆగుతారా? దాని అంతు చూసేదాకా వదిలిపెట్టరు కదా. ఇప్పుడే కాదు, టైం వచ్చినప్పుడు చెబుతాను. మరి మీరు ప్రెస్ మీట్ ఇక్కడెందుకు పెట్టారు? వైజాగ్లో పెట్టొచ్చు కదా, ఎందుకు ఇక్కడ పెట్టడం? మంచి ప్రశ్న. మీకు మా అత్తగారిల్లు కూడా చూపిద్దామని అని నవ్వాను. కానీ అసలు విషయం అది కాదు. నేను ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం వల్ల కలుగులో ఉన్న ఎలుక, అదే జీవన్ గాడు బయటికి రావడానికి దారి వేశాను. వాడు ఎక్కడ ఉన్నాడు అని వెతికిస్తూనే ఉన్నాను. నేను నా పనిలో ఎంత పర్ఫెక్షనిస్టో వాడు వాడి నేర జీవితంలో కూడా అంతే పర్ఫెక్షనిస్ట్. తప్పుడు పనులు చేసి దాక్కోవడం వాడికి వెన్నతో పెట్టిన విద్య. ఈ ప్రెస్ మీట్ వల్ల వాడికి మా పెళ్ళైన విషయం తెలుస్తుంది. దానివల్ల వాడికి పిచ్చెక్కుతుంది. ఆ కోపంలో వాడు వేసే తప్పుటడుగే నాకు కావాల్సింది. మీకు పేరెంట్స్ లేరని విన్నాము, మరి మీ పెళ్ళి ఎవరు చేశారు? నాకు పేరెంట్స్ ఉన్నారా లేరా అనే విషయం పక్కన పెడితే నా పెళ్ళి పెద్దలు మాత్రం నా చెల్లి లత, నా స్నేహితుడు ఫైనాన్స్ మినిస్టర్ కొడుకు జయంత్, ఇంకా నాకు కుటుంబం లేని లోటును తీర్చిన మా మావయ్య, అత్తయ్య, మా మరదళ్ళు, నా బామ్మర్ది, వీళ్ళందరూ కలిసే మా పెళ్లి చేశారు. వీళ్ళందరినీ రమ్మని సైగ చేశాను. అందరినీ మీడియాకి పరిచయం చేశాను. సార్, మరి మీడియాకి చెప్పారు సరే, మరి మీ రేంజ్కి తగ్గట్టు పార్టీ ఎప్పుడు ఇస్తున్నారు? త్వరలోనే నేను వైజాగ్ రాగానే మీతో మళ్ళీ మీట్ అవుతాను, అప్పుడు చెబుతాను. Okay sir. Madam, sir గురించి మీ మాటలో చెబుతారా? సార్ని మీరు ఎప్పుడు ప్రేమించారు? ఎవరు ముందు ప్రేమని చెప్పారు? జయంతి నా వైపు చూసింది. తను ఏం చెబుతుందా అని నవ్వుతూ తననే చూస్తున్నాను. మెల్లగా నవ్వి చెప్పడం మొదలుపెట్టింది. నేను పిఏగా జాయిన్ అయినప్పుడే కాదు, తర్వాత కూడా ఇలాంటి ఒకరోజు వస్తుందని నేను ఊహించలేదు. కాకపోతే తనని చూడగానే ఏదో చెప్పలేని భావన మొదలైంది. అది ప్రేమ అని చెప్పలేను, ఎందుకంటే నాకు అసలు ప్రేమ అంటేనే తెలియదు. అందులో నా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రేమ అనే విషయాలకు నేను చాలా దూరం. కానీ సంజయ్ని చూసినప్పుడల్లా నా మనసులో అలజడి. ఒకరోజు ఉన్నట్టుండి తను నాకు తన ప్రేమ విషయం చెప్పారు. ఆ ప్రేమకి నేను తల వంచక తప్పలేదు, అంతే.
Thank you my dear friends, పిలువగానే వచ్చారు. మీకందరికీ వైజాగ్ వచ్చాక స్పెషల్ పార్టీ ఉంటుంది అన్నాను కన్ను కొడుతూ. సార్, కొన్ని ఫోజెస్ కావాలి అడిగారు కెమెరామెన్. వాళ్ళకి కావాల్సిన పిక్స్ తీసుకున్నాక అందరూ వెళ్ళిపోయారు. ఇదంతా ఆల్రెడీ టీవీలో లైవ్లో వస్తుందని నాకు తెలుసు. ఇక రేపు పొద్దున్న దాకా ఆగడమే నేను చేయాల్సింది. జరిగేదాన్ని తలుచుకుంటే నవ్వు వస్తుంది నాకు. వాళ్ళంతా వెళ్ళాక మా మరదళ్ళు బామ్మర్ది నన్ను చుట్టేశారు. బావా, మీరు చాలా అందంగా ఉన్నారు తెలుసా? మా పెద్ద మరదలు జాహ్నవి ప్రశంస. ఏ ఇప్పటిదాకా లేనా? నవ్వుతూ అడిగాను. ఉన్నారు, ఎందుకు లేదు, కాకపోతే ఇప్పటిదాకా మామూలు బట్టల్లోనే కదా మీరు కనిపించింది, ఇప్పుడు సూట్లో మీ అందం ఇంకా పెరిగింది ఉత్సాహంగా చెప్పింది చిన్న మరదలు జాన్వి. ఈ డ్రెస్ చాలా బాగుంది బావా, మీకు పర్ఫెక్ట్గా సూట్ అయింది, చూడ్డానికి మీరు అచ్చం రాజకుమారుడిలా ఉన్నారు బామ్మర్ది జీవా కళ్ళు తిప్పుతూ మరీ చెప్పాడు. నీకు కూడా కావాలా మరి ఇలాంటి డ్రెస్? వాడిని దగ్గరికి పిలిచి అడిగాను. వద్దు బావా, నేను నీకు బాగుంది అన్నాను అంతే, నాకు కావాలని కాదు కంగారుగా అన్నాడు. వాడి బాధ నాకు అర్థమైంది. అక్కకి తగ్గ చెల్లెళ్ళు, తమ్ముడు, అందుకే జయంతితో పాటు వాళ్ళ కుటుంబం కూడా నాకు నచ్చింది. నా పేరెంట్స్కి క్వైట్ ఆపోజిట్ వీళ్ళు. ఏంట్రా నువ్వు వద్దనేది? నా బామర్ది ఎలా ఉండాలి అనేది నా ఇష్టం. మనం వైజాగ్ వెళ్ళాక గట్టిగా షాపింగ్ చేద్దాం మీకోసం. మీకు ఏం కావాలన్నా కొనుక్కోవచ్చు, ఏం కావాలన్నా మీ బావని అడగొచ్చు. ఏంటి అర్థమైందా? ముగ్గురితో అన్నాను. వాళ్ళు నాకు జవాబు చెప్పకుండా నా వెనక వైపు చూస్తుండటంతో అక్కడ ఎవరున్నారో అర్థమైంది. ఏంటి మీ అక్కని పర్మిషన్ అడుగుతున్నారా అన్నాను నవ్వుతూ వెనక్కి తిరిగి. బుజ్జమ్మ నవ్వుతూ మమ్మల్ని చూస్తోంది. వాళ్ళ అక్కని చూసిన వాళ్ళకి ఏం అర్థమైందో. సరే బావా అన్నారు ఒకేసారి. జయ్య, నువ్వు అల్లుడు గారు రండి, దిష్టి తీయాలి. అసలు ఇన్ని రోజులు హడావిడిలో నేను మర్చిపోయాను. ఎంత దిష్టి తగిలిందో ఏంటో మీ జంటకి. మా అత్తగారు ఏదో ప్లేట్ తీసుకుని వస్తూ హడావిడిగా అన్నారు. దిష్టి అంటే ఏంటో నాకు తెలియదు, అది ఎలా తీయాలో తెలియదు. ఎలా మరి ఇప్పుడు? అది అడిగే లోపే బుజ్జమ్మ నన్ను లాక్కెళ్ళింది. మా అత్తగారు ఎండు మిరపకాయలు అనుకుంటా అవి, ఉప్పు ఇంకేంటేంటో తెచ్చి నా చుట్టూ బుజ్జమ్మ చుట్టూ తెగ తిప్పి అందులో మమ్మల్ని ఊయమంది. నాకేమో అత్తగారి చేతిలో ఉయ్యాలంటే ఇబ్బందిగా ఉంది. జయంతి వైపు అయోమయంగా చూశాను. ఏం కాదు, దిష్టి తీసేటప్పుడు ఇలానే ఉయ్యమంటారు, నువ్వు ఫీల్ కాకుండా ఊయి అంది. ఇంకా తప్పక ఊసాను. వెళ్ళి స్నానాలు చేయండి, హాయిగా ఉంటుంది అంటూ ఆవిడ వెళ్ళిపోయారు. బుజ్జమ్మ, దిష్టి అంటే ఏంటి అంతేగా అన్నది నవ్వుతూ. అవును అన్నట్టు తల ఊపుతూ అన్నాను. దిష్టి అంటే ఎవరైనా మనల్ని కళ్ళతో కానీ, కోపంతో కానీ, అసూయతో కానీ, ద్వేషంతో కానీ చూస్తే అది తగిలి మనకి చెడు జరుగుతుందని ఇలా ఎండుమిరపకాయలు, ఉప్పు, చెప్పు, చీపురు, కొడవలి, నిమ్మకాయ, కోడిగుడ్డు.
ఇది దిష్టి తీసే లిస్ట్ చెప్తుందా లేక వంట చేయడానికి ఐటమ్స్ చెప్తుందా? వీటితో దిష్టి తీస్తే పోతుంది అంటారు పెద్దవాళ్ళు. కన్ను దిష్టికి నాపరాళ్ళైనా పగులుతాయి అనే సామెత కూడా ఉంది అంటూ నా వైపు చూసి పక్క పక్క నవ్వడం మొదలుపెట్టింది. ఎందుకు ముఖం అలా పెట్టారు? నవ్వుతూనే అడిగింది. మరి నువ్వు దిష్టి తీసే విధానం చెబుతున్నట్టు లేదు, వంట వండు విధానం చెబుతున్నట్టుంది అన్నాను. చాలా ముద్దొస్తున్నావురా మొగుడా అని నా బుగ్గలు గట్టిగా లాగి ముద్దు పెట్టుకుని నేను ఆశ్చర్యంలో నుండి తేరుకునే లోపు రయ్యున లోపలికి ఉరికింది. ఏయ్ ఆగవే అంటూ నేను వెనక పరిగెత్తడం మొదలుపెట్టాను. మరుసటి రోజు పొద్దు పొద్దునే ఈయన ఎక్కడికి వెళ్ళారబ్బా? ఇల్లంతా వెతుకుతున్నా ఈ పెద్ద మనిషి కనపడట్లేదు. అసలు ఈ పాటికి వ్యాయామం చేసుకుంటూ ఉండాలే, మరి ఎటు వెళ్ళినట్టు? అమ్మా, ఈయన ఎక్కడికి వెళ్ళారు? వంటగదిలో అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగాను. మీ తమ్ముని తీసుకుని బయటకు వెళ్ళడం చూశాను తల్లి, చేసే పని నుండి తల తిప్పకుండానే చెప్పింది అమ్మ. నాన్నేమో నిన్నటి నుండి ఆ న్యూస్ ఛానల్స్ వదలట్లేదు. ఇవాల్టి పేపర్స్ కూడా ఆయన ముందున్నాయి. ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్, ప్రపంచంలో టాప్ 100 సంపన్నులలో ఒకరైన సంజయ్కి వివాహం జరిగింది. ఆయన కేవలం సంపన్నుడు మాత్రమే కాదు, మోస్ట్ హ్యాండ్సమ్ పర్సన్గా ఫోర్బ్స్ నెంబర్ 1 ర్యాంకును గత 5 సంవత్సరాలుగా ఆయనే సొంతం చేసుకుంటున్నారు. అలాంటి సంజయ్ తన పిఏ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కాకపోతే ఎవరికి తెలియకుండా రహస్యంగా ఆయన వివాహం చేసుకోవడం ఆశ్చర్యకర విషయం. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన ఆయన తన పెళ్లి విషయాన్ని ప్రపంచానికి తెలియచేశారు. ఎంతోమంది అందగత్తెలు ఆయన వెంట పడుతున్నా వాళ్ళందరినీ కాదని మామూలు మధ్యతరగతి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఆయన ఉదార స్వభావానికి నిదర్శనం. సంజయ్ పెళ్లి చేసుకున్న వ్యక్తి పేరు జయంతి. చాలా సాధారణ కుటుంబం నుండి వచ్చిన తను కష్టపడి చదివి సంజయ్ పిఏగా ఉద్యోగంలో చేరారు అంటూ సంజయ్ జీవిత చరిత్ర, నా జీవిత చరిత్ర, మా ప్రేమ గురించి తెలిసింది తెలియంది కలిపి మరీ మా ఫోటోలతో సహా టీవీ న్యూస్లో చూపిస్తున్నారు. ఇలా టీవీలో కనపడడం కాస్త ఇబ్బందిగా ఉన్న సంజయ్ జీవితంలో ఇవన్నీ మామూలు అని తెలుసు కాబట్టి అర్థం చేసుకున్నాను. అమ్మా నాన్నకి అల్లుడిని చూసుకుని ఆరాటం, ఆనందం ఎక్కువైంది. అమ్మేమో లేచిన దగ్గర నుండి ఈయనకి ఏదో ఒకటి చేసి పెట్టడం, నాన్నేమో అల్లుడు గారితో తెగ ముచ్చట్లు పెట్టడం. ఆయన ఏమైనా తక్కువ? వీళ్ళని తన సొంత తల్లిదండ్రులు లాగానే చూస్తున్నాడు. సరిపోయారు అందరికీ అందరూ. జయ, నీ కోతి ఫ్రెండ్ ఎక్కడే? పొద్దుటి నుండి కనపడట్లేదు అంటూ వచ్చింది లత. నేను కూడా నీ కోతి అన్నయ్య కోసం వెతుకుతున్నాను అన్నాను నవ్వుతూ. ఓయ్, మా అన్న కోతేంటే? అసలు ఆ మొహం చూసావా? రాజహంసం ఉట్టి పడుతుంది ఆ మొహంలో. నువ్వెక్కడో మచ్చేసుకుని పుట్టుంటావు, అందుకే నీకు దొరికాడు మా అన్న. అలాంటి మా అన్నని పట్టుకుని కోతి అంటావా? ఎంత ధైర్యం నీకు?
కోపంగా ముఖం పెట్టి అంది. ఓహో, మరి నువ్వు మాత్రం మా ఫ్రెండ్ని కోతి అనొచ్చా? మీ అన్న ముఖంలో రాజసం కనపడితే నా స్నేహితుడి ముఖం నిండు పౌర్ణమి రోజు నెలరాజు ఎంత అందంగా ఉంటాడో అంత అందంగా ఉంటుంది. ఏంటి, నేను మచ్చేసుకుని పుట్టానా? నువ్వు మీ అన్నే మచ్చేసుకుని పుట్టారు. ఒకసారి వెతుక్కోండి ఆ మచ్చ ఎక్కడుందో. నేను జయంత్ దొరకడం మీరు ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో అన్నాను మూతి తిప్పుతూ. ఈ మూతి తిప్పుడు చూసే మా అన్న నీకు పడిపోయాడేమోనే, ఎంత అందంగా తిప్పుతావో తెలుసా అంటూ నా రెండు బుగ్గలు పట్టుకుని లాగింది. అబ్బా, రోజు రోజుకి నువ్వు కూడా మీ అన్నలానే మొరటుగా తయారవుతున్నావే అన్నాను బుగ్గలు ఒత్తుకుంటూ. అది వెంటనే నా ముఖంలోకి అనుమానంగా చూసింది. ఏంటే అలా చూస్తున్నావు? దాని చూపులు అర్థం కాక అడిగాను. ఏం జరగలేదన్నా అడిగింది. ఏంటి, ఏం జరిగింది? అయోమయంగా అడిగాను. అదే పెళ్లి తర్వాత జరగాల్సినవి జరిగాయి కదనే. ఏంటి జరిగాయా? గట్టిగా అరుస్తూ అంది. దెబ్బకి భయమేసి వెనక వీపు తట్టుకుంటూ, ఇప్పుడు ఎందుకు అలా అరుస్తున్నావు అన్నాను భయంగా. మరి ఏం జరగలేదని నాతో చెప్పి అంత చేసేస్తావా? ఏదో ప్లాన్ అది ఇది అన్నావు, ఇది దేని గురించి మాట్లాడుతోందో అదే అడిగాను. ఇంతకీ నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? మీ ఫస్ట్ నైట్ గురించి. అది అవ్వలేదని చెప్పాగా అసహనంగా అన్నాను. మరి పెళ్లి తర్వాత జరగాల్సినవి జరిగాయి అన్నావు కదా. అవును, పెళ్లి తర్వాత జరగాల్సిన అన్ని పద్ధతులు జరిగాయి కదా అన్నాను. అందులో తప్పేముంది? లత గట్టిగా తల కొట్టుకుంది. ఎందుకే అలా కొట్టుకుంటున్నావు, తలనొప్పి వస్తుందా అన్నాను దాన్ని ఆపుతూ. తలనొప్పి రావడానికి తల కొట్టుకోవాల్సిన అవసరం లేదు, నీతో మాట్లాడితే చాలు అంది విసుగ్గా. అదేంటే అంత మాట అన్నావు అమాయకంగా అన్నాను. మరి ఈ మధ్య నీ ప్రవర్తన అలానే ఉంటుంది. కొద్దిసేపు చాలా తెలివిగా ఉంటావు, తర్వాత మళ్ళీ నీ అమాయకత్వం బయటకు వచ్చేస్తుంది. ఇంకొద్దిసేపు చిలిపిగా అల్లరిగా ఉండే జయంతి కనపడుతుంది నీలో. ఎన్ని షేడ్స్ ఉన్నాయే బాబు నీలో. ఆ 50 షేడ్స్ గ్రే కూడా పనికిరాడు నీ ముందు. ఎప్పుడూ ఒకటేలా ఉంటే ఎలానే, ఇలా ఉంటేనే జీవితం విసుగు పుట్టకుండా ఉంటుంది అన్నాను. అయినా నేను ఇలా మీ ముందు తప్ప ఇంకెక్కడా ఉండలేను లత. మీరందరూ నా వాళ్ళు కాబట్టి చిలిపి అల్లరి జయంతి బయటకు వస్తుంది. బయట వాళ్ళ ముందు ఎప్పటిలా అమాయకపు జయంతినే కనబడుతుంది. అది సహజంగా నా గుణమే అలా ఉంటుంది. బాగా దగ్గర అయిన వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి అస్సలు తెలియదు జయంతి ఇలా కూడా ఉంటుందని. ఇంకా మీ ఎవరి దగ్గర చూపించని జయంతి మీ అన్న దగ్గర కనపడుతుంది. అది మీకెవరికీ తెలియదు.
సారీనే, ఊరికే అన్నానలా, నాకు తెలీదా నీ గురించి? ఇంతకీ నువ్వు అనుకున్న ప్లాన్ ఎప్పుడు అమలు చేసేది? అడిగింది ఆత్రంగా. ఇవాళ రాత్రికి. ఏంటి ఇవాళనా? మరి ఏం చేయబోతున్నావు? అన్నది ఉత్సాహంగా. నేను అనుకున్నది చేయాలంటే మీ అన్న ఇవాళంతా ఖాళీగా ఉండకూడదు, అసలు ఇక్కడ ఉండకూడదు అన్నాను ఆలోచిస్తూ. ఎందుకని? ఇక్కడే ఉన్నాడనుకో, ఎంత బిజీగా ఉన్నా నా కోసం చూస్తూనే ఉంటాడు, నా వెనుక వస్తూనే ఉంటాడు. అలా జరగకుండా ఉండాలంటే తను ఎటైనా వెళ్ళాలి. పోనీ నేను జయంత్ ఉన్నాంగా, ఆ ఏర్పాట్లేవో మేం చూసుకుంటాం కదా అడిగింది. లేదు, నా చేతులతో నేనే స్వయంగా చేస్తాను. ఇది జీవితాంతం మాకు గుర్తుండిపోయే తీపి జ్ఞాపకం. అందుకే నీ సహాయంతో నేనే చేస్తాను. ఆ మాటలు చెబుతూ సిగ్గుతో తలవాల్చేశాను. అబ్బో సిగ్గే, నా ముందు ఎందుకమ్మా సిగ్గుపడటం, రాత్రికి మీ ఆయన ముందు పడు సిగ్గు అంటూ ఏదో ఆలోచన వచ్చిన దానిలా, వద్దు వద్దు, నీకున్న సిగ్గు మొత్తం ఇప్పుడే చూపించు, రాత్రికి మా అన్న దగ్గర సిగ్గుపడావనుకో తనకి కష్టం అని నవ్వుతూ నిన్ను అంటుంటే తమ్ముడు వస్తూ కనపడ్డాడు. నీ సంగతి తర్వాత చెబుతాను అని. తమ్ముడు, మీ బావ ఎక్కడున్నారు? తమ్ముని దగ్గరికి పిలిచి అడిగాను. ఇంటి వెనక ఉన్నారక్క, బావ జయంత్ అన్నయ్య అన్నాడు. నేను జయంతి అటువైపు నడిచాం. మాకు ఇంటి వెనుక పశువుల కొట్టెం ఉంది. అందులో ఒక్కో జత గేదెలు ఆవులు ఉన్నాయి. మేము వెళ్ళేసరికి సంజయ్ ఎప్పటిలానే లుంగి పైకి ఎగగట్టి బనియంతో ఉన్నాడు. నోట్లో వేప పుల్ల ఉంది. దాన్ని నములుతూ సీరియస్గా జయంత్ వైపు చూస్తున్నాడు. జయంత్ ఏమో అక్కడ కట్టేసి ఉన్న ఆవును పట్టుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. పాపం చాలా భయంగా ఉందనుకుంటా. దాని దగ్గర దాకా వెళ్ళడం, భయపడి మళ్ళీ వెనక్కి రావడం, ఒక్కసారైనా దాన్ని పట్టుకుంటాడేమో అని ఎదురు చూసిన మాకు ఇంకా అది జరగని పని అని అర్థమైంది. కాకపోతే అదంతా చూడటానికి చాలా కామెడీగా ఉంది. నేనేమో నవ్వితే జయంత్ ఎక్కడ బాధపడతాడో అని నా నవ్వుని లోపలే దాచుకుంటున్నాను. కానీ లత ఆగదు కదా, అది గట్టిగా నవ్వేస్తూ, ఒసే జయ, ఒక ఎద్దు ఇంకొక ఎద్దుని పట్టుకోవడానికి భయపడటం ఎప్పుడైనా చూసావా అంది. అదేంటి ఇందాకేగా కోతి అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఎద్దు అంటావేంటి? ఆ మాటలు అన్న తర్వాత కానీ అర్థం కాలేదు పాపం జయంత్ ముందు అనేశాను అని. ఏమనుకుంటాడో ఏంటో. ఏం చేయమంటావే, ఆ మనిషిలో సమయానికి తగ్గట్టు అన్నీ బయటకు వస్తుంటే నవ్వును ఆపకుండానే అంది. జయంత్ ముఖం వైపు చూస్తే ఉక్రోషంగా లతనే చూస్తున్నాడు. బావా, మీ చెల్లికి మాటలు ఎక్కువైపోతున్నాయి, కాస్త హద్దుల్లో పెట్టు అన్నాడు కోపంగా. ఏం చేద్దాం జయంతు, మా చెల్లి ఎప్పుడు నిజాలే మాట్లాడుతుంది. నిజం మాట్లాడే వాళ్ళని మనం ఆపగలమా, నువ్వే చెప్పు అన్నాడు సంజయ్ నవ్వుతూ. నువ్వు కూడానా?
పళ్ళు కొరుకుతూ సంజయ్తో అన్నాడు. ఆయనేమో ఏమి చేయలేనట్టు భుజాలు ఎగరేశాడు. ఈసారి నువ్వైనా నా వైపు మాట్లాడు అన్నట్టు నా వైపు చూశాడు. పాపం పోనీలే అని ఊరుకుంటుంటే మీ అన్న చెల్లెళ్ళ రౌడీ వేషాలు తగ్గట్లేదు. నా ఫ్రెండ్ని పట్టుకుని ఎంత మాట పడితే అంత మాట అంటే ఊరుకోవడానికి మేమేమైనా అమాయకులం అనుకుంటున్నారా? మాటకి మాట మేము కూడా అనగలం తెలుసా? బెదిరిస్తున్నట్టుగా అని జయంత్ వైపు చూశాను, ఎలా ఉంది అన్నట్టు. జయంత్ తృప్తిగా తల ఆడించాడు. ఏది అను చూద్దాం నా వైపు వస్తూ అన్నాడు సంజయ్. ఏంటండి మరీ ఇంత అన్యాయం? మాట్లాడితే మీద మీదకి వస్తే ఏం చేయగలం? అసలు మాట్లాడుకోవడం అనే ఒక ఆప్షన్ ఉందని మీకు తెలుసా అన్నాను వెనక వైపుకి అడుగులు వేస్తూ. మన ఇద్దరికి మాటలతో పని ఏముంది, చేతులతోనే కదా అసలు పని. నా వైపు అడుగులు వేస్తూనే ఉన్నాడు. చేతులతో ఏం పనులుంటాయి? వెనక్కి వెళ్తూనే కంగారుగా అడిగాను. ఏముంటాయంటే అవి నోటితో చెప్పకూడదు, చేత్తోనే చెప్పాలి. నువ్వు అక్కడే ఉంటే చూపిస్తాను సంజయ్ ఇంకాస్త నా దగ్గరికి వస్తూ అన్నాడు. నేను అలా వెనక్కి వెళ్తూ వెళ్తూ అక్కడ గుంట ఉందని తెలియక అందులో కాలు వేసి పడబోయాను. వెంటనే నా చేయి పట్టుకుని ఆపాడు సంజయ్. ఎక్కడో మాకు దూరంగా నీకు చెప్పాను చూడు, నన్ను అనుకోవాలి అంటున్న జయంత్ మాటలు వినిపిస్తున్నాయి. నా చేతిని పట్టుకున్న తన చేత్తో నన్ను తన వైపుకి లాక్కున్నాడు. వెంటనే తన శరీరానికి నా శరీరం గట్టిగా తగిలింది. ఇప్పుడు అను ఏమంటావో? నా చుట్టూ చేతులు వేసి నన్ను గట్టిగా పట్టుకుంటూ అన్నాడు. అననా? సందేహంగా అన్నాను. అను నవ్వుతూ అన్నాడు. మరి మీరు నోట్లో వేప పుల్ల ఎందుకు పెట్టుకున్నారు అన్నాను ఆయన కళ్ళని నోటిని మార్చి మార్చి చూస్తూ. నవ్వు ఆపేసి నా వైపే సీరియస్గా చూడడం మొదలుపెట్టాడు. ఇదేంటబ్బా ఇలా చూస్తున్నాడు అనుకుంటుంటే అప్పుడు గుర్తొచ్చింది ఆఫీస్లో ఇలా జరిగిన సందర్భం. అంటే మీకు అలవాటు లేదు కదా, చేదు తట్టుకోలేరు కదా, అందుకని అడిగాను. అమాయకంగా ముఖం పెట్టి అన్నాను. ఈ అమాయకత్వంతోనే నన్ను పడేస్తున్నావే, అయినా నేను నిన్ను నమ్మను. ఈ మధ్య తెలివితేటలు బాగా పెరిగాయి నీకు అన్నాడు సీరియస్గా. ఇంతకు ముందే చెప్పానుగా ఈ విషయంలో నా గురువు మీరే అని. అయినా నేనిప్పుడు అందగాడు ఆస్తిపరుడు అయిన సంజయ్ గారి భార్యని, ఆ మాత్రం ఉండకపోతే ఎలా? కళ్ళెగరేస్తూ అన్నాను. ఇవన్నీ బాగానే చెబుతావు, అసలు విషయానికి మాత్రం రానివ్వవు అన్నాడు నడుం మీద ఉన్న తన చేతితో ఇంకాస్త గట్టిగా ఒత్తుతూ. మీకేం తక్కువ చేశాను? మీరు అడిగింది ఇవ్వకపోయినా మిగతా వాటికి నేను అడ్డు చెప్పానా అన్నాను ముద్దుగా చూస్తూ. ఈ ముద్దు ముద్దు మాటలే నా కొంప ముంచుతున్నాయి. అయినా మిగతావి అంటే ఏంటే, ఉత్తి ముద్దులేగా. అంతకు మించి ఒక అంగుళం ముందుకు వెళ్ళనివ్వవు, ఆ ముద్దులు కూడా ముఖాన్ని దాటనివ్వవు. దానికి ఏదో అసలుది తప్ప మిగతాదంతా ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు అన్నాడు అలకగా. నవ్వు వచ్చింది తనని అలా చూస్తే. ఇంకా రాత్రికి ఇచ్చే బహుమానం చూస్తే ఏమంటాడో మరి. నేను ఏదో చెప్పబోయేంతలో ఇంటి ముందు ఏదో కలకలం వినిపించింది. వెంటనే నేను సంజయ్ అటువైపు వెళ్ళాము.
అక్కడ జరిగేది అర్థమవడానికి కొంచెం సమయం పట్టింది. మా అత్త, అదే జీవన్ వాళ్ళ అమ్మ వచ్చి నాన్నతో అమ్మతో గొడవ పడుతుంది. చుట్టూ ఊరి జనం నిల్చుని చూస్తున్నారు. అమ్మ ఒక పక్క నిలబడి భయం భయంగా చూస్తోంది. చెల్లెళ్ళు, తమ్ముడు, లత, జయంత్ దగ్గర ఉన్నారు. మన సంజయ్ ఈ జీవన్ వల్ల అమ్మకి ఎలా బుద్ధి చెప్తాడో తర్వాత అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.